అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ ఏంటంటే bogapuram international airport. ఈ ఎయిర్పోర్టు మేము తెచ్చామంటే మేము తెచ్చామని చెప్పి రెండు ప్రధాన పార్టీలు కూడా కొట్టుకు సస్తున్నాయి సోషల్ మీడియాలో. ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ, రెండు టీడీపీ. సరే, రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ లబ్ధి కోసం ఒప్పుని తప్పుగా, తప్పుని ఒప్పుగా చాలా సందర్భాల్లో చేశారు. అది మనకు తెలుసు కూడా. ఈ వీడియో చూస్తున్న మీకు ఖచ్చితంగా bogapuram airport పైన ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ వల్ల, ఏ పార్టీ కృషి వల్ల, ఏ నాయకుడు కృషి వల్ల bogapuram international airport ఆంధ్రప్రదేశ్కి వచ్చి మొత్తం రెడీ అయ్యి ట్రయల్ రన్ను కూడా సిద్ధమైందో ఒక్క కామెంట్ చేయండి. చెప్పా కదా ముందే, రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం 100 చెప్తా ఉంటారు. కానీ మీకు తెలిసినంత ఆంధ్రప్రదేశ్ గురించి మీకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. కాబట్టి ఒక్క కామెంట్ చేయండి. ఈ సమస్యకి పరిష్కారం మీ కామెంట్ ద్వారానే తెలుస్తుంది.